పాల్వంచలో అయితే కొత్తగూడెం కంటే ఇక్కడ ఎక్కువ సంతోషంగా ఉన్నారు. కారణం, మొదటిసారి పార్లమెంటు అసెంబ్లీలకు ఓటు వేశారు తప్పితే ఎప్పుడు కూడా స్థానికంగా మీరు ఓట్లు వేయలేదు. ఇవాళ మొదటిసారి ఓటు వేయబోతున్నారు. అందువలన మీ అందరికి కూడా నేను ఎన్నికల ముందు నేను అందరికి కూడా విజ్ఞప్తి చేసుకున్నాను, అవకాశం ఇవ్వండి, కార్పొరేషన్ కూడా సాధించుకొస్తామని చెప్పి. అప్పుడు ఆనాడు మన కాంగ్రెస్ పార్టీ, టీడీపీ, సిపిఐ అందరూ అందరం కలిసి మేము మీకు వాగ్దానం చేసాం, హామీ ఇచ్చాం. దాని ప్రకారంగా కార్పొరేషన్ని మనం సాధించుకోవడం జరిగింది. ఇప్పుడే ఒక తల్లి చెప్తుంది ఇక్కడే, ఖచ్చితంగా మీ తరపు ఓట్లేస్తామయ్యా, మా మా ప్రాంతానికి చాలా పనులు నువ్వే చేసావు, రోడ్లు కానీ ఏదన్నా కానీ అని చెప్తా ఉంది. పాల్వంచలో, కొత్తగూడెంలో ఎప్పుడు జరిగినంత అభివృద్ధి ఇవాళ జరుగుతుంది. ఇంకా ఉన్నాయి, చాలా వేయాల్సినవి ఉన్నాయి. కానీ గతంతో పోల్చుకుంటే అప్పుడు రెండు వేల తొమ్మిది పద్నాలుగు ఆ కాలంలో కూడా మొదటిసారి నేను ఎమ్మెల్యేగా ఉన్న కాలంలో కూడా పాల్వంచలో ఎంతో ఎన్నో రోడ్లు, కాలువలు, ఇతర సౌకర్యాలు కల్పించుకోవడం జరిగింది. ఆ సందర్భంగా ఆ తెలంగాణ గాలిలో నేను ఓడిపోయాను. మరలా మొన్న జరిగిన ఎన్నికల్లో ఆ పాత అభిమానం, మధ్యలో జరిగిన నేను పోటీ చేయకపోవడం అంతా ఆ అభిమానం విపరీతమైన అభిమానంగా మార్చుకుని మీరు అసాధారణమైనటువంటి ఇరవై నాలుగు వేలు ఓట్ల మెజార్టీని ఒక పాల్వంచలోనే ఇవ్వటం జరిగింది. మీ అభిమానానికి నేను ఏమిచ్చినా రుణం తీర్చుకోలేను. అటు కమ్యూనిస్ట్ పార్టీగా కానీ, కాంగ్రెస్, టీడీపీ అందరం కలిసి పోటీ చేశాం. వ్యక్తిగతంగా కూడా మీ అభిమానాన్ని నేను పొందటం జరిగింది. అందువలన ఆ నేపథ్యంలో ఇప్పుడు మళ్ళా కార్పొరేషన్ వచ్చిన తర్వాత చాలా చాలా పను పనులు వస్తూ ఉన్నాయి. ఫండ్స్ ఇప్పుడు చాలా ఉన్నాయి. చాలా ఎప్పుడు లేనంత ఫండ్స్ కూడా తెప్పించాం. ఇప్పుడు ఉన్నాయి ఆల్రెడీ. రోడ్లు, ఇంకా కాలువలు ఇవన్నీ కూడా అవబోతున్నాయి. రేపు ఈ ఎన్నికలు జరిగితే మొత్తం ఎమ్మెల్యే మీద ఆధారపడకుండా, చాలామంది ఏమన్నారంటే ఎమ్మెల్యేగా నీకున్న అవకాశాన్ని వదిలేసుకుని ఈ ఎన్నికలు తీసుకొస్తే నీ జనం నీ దగ్గరికి వస్తున్నారు, ఇప్పుడు ఎన్నికలు జరిగితే మేయర్లు లేకపోతే కార్పొరేటర్లు వాళ్ళ దగ్గరికి వెళ్తారు కదా అన్నారు. వెళ్ళినా పర్లేదు, ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అనేది ఉండాలి, అది న్యాయం. దానికోసం నేనే చేయాలి, నేను ఇవాళ ఉంటాను, రేపు ఉండను, తర్వాత ఇది ఈ ఓటు హక్కు అనేది శాశ్వతంగా ఉండాలి అనే ఆలోచనతో నా వ్యక్తిగత స్వార్థం చూడకుండా మనం ఈ ఎన్నికల్ని కార్పొరేషన్ సంపాదించుకోవడం జరిగింది. ఆ కార్పొరేషన్ వల్ల ఇవాళ అనేక ఫండ్స్ కూడా మనకు వస్తూ ఉన్నాయి. అదే పద్ధతిలో ఎయిట్ హండ్రెడ్ మెగావాట్స్ కూడా మొన్న మంత్రివర్గంలో కూడా దాన్ని ఆమోదింపు చేసుకున్నాం. ఇక దానికి సంబంధించినటువంటి వర్కౌట్ నడుస్తూ ఉంది. ఎయిట్ హండ్రెడ్ మెగావాట్స్ వస్తే మళ్ళీ నాలుగైదు వేల మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి.
ప్రాథ ప్రాథమికంగా అంగీకారం అయింది. అలాగే ఎర్త్ యూనివర్సిటీ కూడా, అంటే భూగర్భ భూగర్భ శాస్త్రం సంబంధించినటువంటి యూనివర్సిటీ కూడా శాంక్షన్ అయింది. అందులో ఒక రెండు మూడు వేల ఉద్యోగాలు వస్తాయి. పెద్ద పెద్ద బైపాస్ రోడ్లు కూడా ఇవాళ పెట్టించుకుంటున్నాం పాల్వంచ కొత్తగూడానికి కలిపి. అదేవిధంగా ఎన్ఎండిసిని కూడా మళ్ళా తిరిగి పనిచేసే విధంగా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఈ విధంగా కార్పొరేషన్ రావటం వలన అటు పరిశ్రమలు పెరుగుతాయి, కార్పొరేషన్ వలన ఎప్పుడూ లేనంత ఫండ్స్ వస్తాయి, కార్పొరేషన్ వలన కొత్త ప్రైవేట్ వాళ్ళు కూడా వచ్చి పరిశ్రమలు పెట్టుకోవడానికి వాళ్ళ వీలు జరిగింది. అందువలన పాల్వంచ కొత్తగూడెం అనేది ఇవి అంతరించిపోయే పట్టణాలు కాదు, సజీవంగా వర్ధిల్లే పట్టణాలు అని చెప్పి రుజువు చేసుకునే అవకాశం ఇవాళ మనకు కలిగింది. ఈ సందర్భంగా నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఇవాళ నేను ఎమ్మెల్యేగా ఉన్నాను, నాకు సపోర్ట్గా మన అభ్యర్థుల్ని ఇక్కడ మన ఇరవై ఏడు ఈ వార్డులు ఇక్కడ ఉన్నాయి, అక్కడ ముప్పై మూడు వార్డులు, మొత్తం అరవై డివిజన్స్, అరవై డివిజన్ కార్పొరేషన్ స్థానాలు ఉన్నాయి. మీరు మెజార్టీ స్థానాలు ఇచ్చి గెలిపిస్తే వీళ్ళ ద్వారా నేను మరింతగా అభివృద్ధి చేయడానికి చీటికి మాటికి మీరు నా పైన ఆధారపడకుండా మీకు అందుబాటులో ఉండే వాళ్ళని గెలిపించుకుంటే వాళ్ళకి ఏదైనా చిన్న చిన్న పనులు వస్తే వాళ్ళే మీకు సేవకుల్లాగా వచ్చి చేస్తారు, నా తరపున గెలిచిన వాళ్ళని మీకు మనం చేస్తా ఉన్నాను. ఆ క్రమంలోనే ఇవాళ ముప్పై తొమ్మిదో వార్డు నుంచి మన కుర్రాడు అస్లాం, మంచి చాలా మంచి పిల్లవాడు, సెలెక్ట్ చేసి పెట్టాం. ఆయన దగ్గర డబ్బు లేవు, డబ్బు గిబ్బు అదే లేదు, లేకపోయినా సరే మంచి వ్యక్తి అని అటు మైనార్టీ సోదరులు అందరూ సెలెక్ట్ చేశారు. అదేవిధంగా ఇక్కడ పార్టీగాను రెండు పార్టీలు కూడా అనుకుని మన అస్లాంకి అస్లాం అస్లాంని మనం పోటీ పెట్టడం జరిగింది. ఆ అబ్బాయిని మరి మీరు మంచిగా ఇక్కడే సబ్స్టేషన్ దగ్గరే వాళ్ళ ఇల్లు మోరు మో మోరు సూపర్ మార్కెట్కి ముందు వీళ్ళ ఇల్లు, అతనికి కంకి గొడవలకు ఓటు వేసి గెలిపించాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా పక్కనే నలభై నాలుగు వార్డు నుంచి కూడా మన విశ్వేశ్వరరావు, మన పూర్ణచంద్రరావు వాళ్ళ తమ్ముడు, వీళ్ళ నాన్నగారు, వీళ్ళ కుటుంబం కూడా మొదటి నుంచి కూడా కమ్యూనిస్ట్ పార్టీ నమ్ముకుని ఉన్నవాళ్ళు. ఆ అబ్బాయి కూడా బాగా పూర్ణచంద్రరావు మన విశ్వేశ్వరరావు కూడా ప్రజలు అభిమానంగా గెలిపిస్తామని చెప్పి చెప్తున్నారు. ఇవాళ పాల్వంచలో అనేక స్థానాలు గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. నేను అందువల్ల మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే, నేను మీకు అందరికీ తెలుసు అనేక మంది అనేక పార్టీలు మారుతూ ఉంటారు. నేను ఇంతవరకు ఈ పార్టీ మారటం అనేది లేదు. పుట్టిన తర్వాత ఎప్పుడైతే ఎర్రజెండా వేసుకున్నానో ఆనాటి నుంచి ఎర్రజెండా కిందకి తీయలేదు, ఎర్రజెండా కిందకి పడనీను.
ఎర్రజెండాని నమ్మాను. ఎందువల్లంటే ఎర్రజెండా అంటే పేదవాళ్ళ జెండా, కష్టజీవుల జెండా. కాబట్టి నా తరపున గెలిచే వీళ్ళు కూడా ఆ విధంగా నిజాయితీగా ఉంటారని మీకు హామీ ఇస్తూ, ఎవరి దగ్గర లంచాలు తీసుకోకుండా నీతిబద్ధంగా మీకు అందుబాటులో ఉంటారని మీకు నేను హామీ ఇస్తూ, మీరు కూడా చూశారు నా కాలం అప్పుడు ఐదేళ్ళు కానీ ఇప్పుడే కానీ ఎవరికి ఇబ్బందులు లేవు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఎమ్మెల్యే ఎక్కడున్నాడో కూడా మీకు తెలియదు, కానీ మీరు ప్రశాంతంగా ఉన్నారు. అంటే ఏంటి, ఒక సైనికుడిలాగా, సైనికుడు కాపలా కాస్తుంటే ప్రజలు ప్రశాంతంగా ఉండాలి. అది నా డ్యూటీ. అభివృద్ధి చేయటం వరకు తప్పితే వాటి మీద కేసులు, వీళ్ళ మీద కేసులు ఇటువంటివి చేయను. అదే పద్ధతిలో మన అభ్యర్థులు కూడా ఆ విధంగా నిజాయితీగా ఉంచుకుందాం. అందరి గుర్తు కూడా కంకి కొడవలి. టీడీపీ పోటీ చేస్తున్న నాలుగు వార్డులు కూడా వారికి కూడా కంకి కొడవలి గుర్తు ఇవ్వడం జరిగింది. అందువల్ల మీరు అందరూ కూడా రెండు వార్డులు కానీ లేకపోతే మీకు పరిచయస్తులు ఏ వార్డులో ఉన్నా అందరూ కూడా కంకి కొడవలకు ఓటు వేసి గెలిపించమని కోరుతూ, మీ అందరూ కూడా సహాయ సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ, పైన రాష్ట్రాలు కేంద్రాలు ఎన్నికలు వచ్చినప్పుడు అది వేరు, ఇక్కడ స్థానికంగా కాబట్టి స్థానికంగా నేను అందుబాటులో ఉంటాను కాబట్టి అది రేషన్ కార్డు ఏమనండి, పెన్షన్ అవనండి, ఇళ్ళు అవ అవనండి, మొత్తం వందకు వంద చేయలేకపోయినా సరే ఏ మేరకైనా సరే న్యాయబద్ధంగా చేయడానికి అందుబాటులో ఎమ్మెల్యేనే ఎమ్మెల్యే పాత్రే ఉంటుంది కాబట్టి నేను మీకు అందుబాటులో ఉంటానని మనవి చేసుకుంటూ, మీరు కంకి గోడలకు ఓటు వేయవలసిందిగా మరొకసారి మీ అందరిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారాలతో సెలవు తీసుకుంటున్నాను.
అన్నా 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 నలభై నాలుగు లేదు, ఓపెన్ అసలు అన్నా తిరగడానికి అన్నా ఉన్నారు. ఇప్పుడు మల్లి మల్లికార్జున మల్లికార్జున పిలవట్లే మీరు? మల్లికార్జున పిలవండి. మన లడ్డా కూడా వస్తున్నాడు పిలిస్తే.
ఇప్పుడు మన అభ్యర్థి మన అస్లాం రెండు మాటలు మాట్లాడాలని కోరుతా ఉన్నాను.
అస్లాం.
ముందుగా అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.